అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము. నా పేరు దుర్గామల్లేశ్వరరావు సిద్ధాంతిని. మీరు సంతానాన్ని కోసం ప్రయత్నం చేసి సంతానం అందకపోవడం లాంటిది చూసినా, వివాహమైన తర్వాత మూడు లేదా నాలుగు సంవత్సరాలు దాటినప్పటికీ కూడా సంతానం అందటం లేదు అనుకున్నా, ఒకసారి శాస్త్రోక్తమైనటువంటి జాతక పరిశీలన చేయించుకుంటే మీకు సంతానం ఎందుకు అందటం లేదు, ఏ కారణం చేత ఈ యొక్క దోషం అనేది కలిగి ఉంటుంది, దశ అంతర్దశల ప్రభావం ఏమైనా ఉన్నదా, లేదా వివిధ గ్రహాల పరిస్థితుల ప్రభావ కారణం చేత సంతానం అందటం లేదా అనే విషయము తెలుసుకొని దానికి శాస్త్రోక్తమైనటువంటి పరిష్కారం కనుక చేసుకోగలిగితే మీకు ఏ సమస్య ఉండకుండా అన్ని విధాలుగా కూడా శుభప్రదమైనటువంటి ఫలితములు చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సంతాన ఆలస్యం కనుక చూస్తున్నాము అంటే ఒకసారి జాతక పరిశీలన చేయించుకోండి. మా యొక్క mobile number nine four nine four nine six two one nine two. ఈ నంబర్ను సంప్రదించి జాతక పరంగా ఏ సందేహం ఉన్నా మీరు నివృత్తి చేసుకోవచ్చు.